హాయ్ అండి అందరికీ. ఇవాళ Kiranya Ruansh ఇద్దరు pavulata ఆడుకుంటున్నారండి. చూడగానే నా చిన్నప్పటి రోజులు గుర్తొచ్చాయి. అందుకే వెంటనే రికార్డింగ్ స్టార్ట్ చేశాను. చూడండి ఎంత బాగా సర్దుకున్నారో, స్టవ్, కుక్కర్లు, గ్లాసెస్. ఇప్పుడు వాళ్ళ అక్క తమ్ముడికి చెప్తుంది, తమ్ముడు వెళ్ళి ఏవైనా వెజిటేబుల్స్ తీసుకురా అని. అక్క చెప్పగానే తమ్ముడు పరుగు పరుగున బాస్కెట్ పట్టుకొని మార్కెట్కి వెళ్ళాడండి. సో నేను వాళ్ళ కోసం కొన్ని డేట్స్, మురమురాలు ఇచ్చాను. సో తమ్ముడు షాపింగ్ అయిపోయింది, సామాన్లతో ఇంటికి వెళ్తున్నాడు. వెళ్ళి అక్క చేతిలో కొనుక్కొచ్చిన మురమురాలు, డేట్స్ ఇచ్చాడు. అప్పుడు అక్క అప్రిషియేట్ చేస్తుంది, very good Ruansh, thank you అని. చూస్తుంటే నవ్వొస్తుంది, కానీ చిన్నప్పుడు నేను కూడా ఇదే ఆట ఆడానే అని గుర్తొస్తుందండి. చూడండి, ఒక గిన్నెలో మురమురాలు రైస్ లాగా వండుతుంది. పిల్లలు మనం ఇంట్లో చేసే వాటన్నిటినీ చూసి ఆటలాగా యాక్ట్ చేస్తున్నారండి. చూస్తుంటే భలే అనిపిస్తుంది. ఇప్పుడు చూడండి, డేట్స్ని ఫిషెస్ లాగా వండుతుంది. ఒక స్టవ్ పైన రైస్, ఇంకొక స్టవ్ పైన ఫిష్ కర్రీ అంట. చూడండి ఎంత బాగా వండుతుందో. వంట అయిపోయిందండి. ఇప్పుడు తమ్ముడికి వడ్డిస్తుంది. చక్కగా ప్లేట్లో అన్నము, ఫిషెస్ వేసి పెడుతుంది. ఎంత చక్కగా కూర్చున్నాడు Ruansh కూడా. తినడం స్టార్ట్ చేశాడు. చూద్దాం ఏమంటాడో. ఫిష్ లాగేస్తున్నాడు. ఎలా ఉంది తమ్ముడు అని అడిగితే బాగుంది అని చెప్తున్నాడు. సో మనమైనా ఇంట్లో ఏదైనా వండితే తిన్నవాళ్ళు బాగుంది అంటేనే కదండి సాటిస్ఫాక్షన్ ఉంటుంది. తమ్ముడు బాగుంది అనగానే అక్క తమ్ముడికి ముద్దిచ్చింది. ఇప్పుడు ఇద్దరు రిలాక్స్డ్గా తింటూ తాగుతూ ఆటని కంటిన్యూ చేస్తున్నారండి. చూస్తుంటే నిజంగా చాలా అంటే చాలా ఆనందంగా ఉంది. చూస్తున్న వాళ్ళందరికీ కూడా వాళ్ళ వాళ్ళ చిన్నప్పటి రోజులు గుర్తొస్తున్నాయని అనుకుంటున్నాను. ఎంతమంది ఈ పావులాటని, ఈ పిల్లల ఆటని చూసి నవ్వుకున్నారో, గుర్తు తెచ్చుకున్నారో అండ్ ఫీల్ అయ్యారో వాళ్ళందరూ కూడా కమెంట్ చేయాలని మా కోరిక అండి. Thank you for watching.